వరకు ఎన్నో ఇల్లు ఇవ్వడం జరిగింది. ఎన్నో అవకతవకలు, ఎక్కడ చూసినా దుర్మార్గంగా వైసీపీ నాయకులు అధికారులపై దాడి చేసి అధికారులపై జులుం పెట్టి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు నాలుగైదు ఇల్లు ఇప్పిస్తా వచ్చినారు. నిజమైన లబ్ధిదారులకు ఎక్కడా ఇల్లు ఇవ్వడం లేదు. నేను ఒకటే చెప్తున్నా, ఈ ప్రభుత్వం చర్యలు తీసుకునేది తప్పకుండా ఎక్కడైతే ఈ నియోజకవర్గంలో మున్సిపాలిటీ పరిధిలో అయితేనే 6 మండలాల పరిధిలో ఎక్కడెక్కడ లబ్ధిదారులకు ఇల్లు కావాలో ఆ విషయంలో రాజీ పడకుండా ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క గ్రామానికి మా పార్టీ నాయకులు అయితేనేం అలాగే అధికారులు అయితే వస్తారు. తప్పకుండా నిజంగా ఎవరికైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దాంట్లో కూడా నేను గర్వంగా ఒకటే చెప్తున్నా, ఎవరైతే ఆ రోజు 2.5 లక్షల రూపాయలు ఇళ్ళకి ఇచ్చి చేతులు దులుపుకున్నారో అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కమిటీ ఏర్పాటు చేశారు. ఈ రోజు సిమెంట్ ధర, ఈ రోజు కడ్డీ ధర, ఈ రోజు ఇసుక ధర, ఇవన్నీ బేరీజు వేసుకొని ఒక పేదవాడు గవర్నమెంట్ ఇల్లు కట్టుకోవాలంటే ఎంత డబ్బు అవసరమవుతుందో ఆ డబ్బులు ఇచ్చేదానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది. అది తప్పకుండా నెరవేర్చేదానికి మేము మీ ఇంటి దగ్గరకు వస్తున్నాం. ప్రతి ఒక్క లబ్ధిదారునికి సుమారుగా 4,20,000 నుంచి 4,30,000 రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టుకునే దానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటామంటే మీరందరూ అర్థం చేసుకోవాలి. అలాగే నేను ఒకటే చెప్తున్నా, ఎవరెవరికి ఇల్లు ఉండి పాతగా కుటుంబ వ్యవస్థ పెద్దగా అయిపోయి బిడ్డలు పిల్లలు కావడం, వాళ్ళకి పిల్లలు పుట్టడం, ఎవరికైతే ఇల్లు కావాలో వాళ్ళందరికీ తప్పకుండా నియోజకవర్గంలో ఒక్కొక్క గ్రామానికి 2-3 కాలనీలు ఏర్పాటు చేసేదానికి కూడా చర్యలు జరుగుతా ఉన్నాయని తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు సిద్ధాల గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. సిద్ధాల గ్రామం చాలా పెద్దది, అందరూ అనుకోవచ్చు సిద్ధాల కష్టాలు అవతల పోతే నదులు అవతల పోతే ఇక్కడ ఒక ఉంది, మా అందరికి ఎక్కడ ఇస్తారని మీ అందరికీ ఆలోచన ఉండొచ్చు. నేను ఒకటే చెప్తున్నా, ఆ రోజు ప్రభుత్వంలో వైసీపీ నాయకులు ఎవరెవరైతే గవర్నమెంట్ భూములు తొక్కినారో అందరినీ కక్కిస్తా తప్పకుండా. ప్రతి ఒక్క గ్రామంలో ఎక్కడెక్కడ గవర్నమెంట్ భూములు వాళ్ళు లాక్కున్నారో అవన్నీ భూములు ఎంతైనా విలువ కానివ్వండి, రోడ్డు పైన కోటి రూపాయలు కానీ 2 కోట్లు కానీ మనకు అవసరం లేదు. తప్పకుండా ప్రతి ఒక్క గ్రామంలో 2-3 ఎన్టీఆర్ కాలనీలు ఏర్పాటు చేసే సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, అలాగే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అతను చాలీ చాలని స్థలం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ పార్టీ నాయకులకు ఒక్కొక్కటి 10 ఎకరాలు 15 ఎకరాలు ఇచ్చేదానికి దూరం ఉంది, కానీ పేదవారికి ఇల్లు ఇచ్చేదానికి 2 సెంట్లు ఆనిస్తే మేము గర్వంగా చెప్తున్నాం, గ్రామాల్లో 3 సెంట్లు ఇచ్చి 4 లక్షల రూపాయలతో గ్రామాల్లో ఇల్లు కట్టించేదానికి కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని నేను చెప్తున్నా. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇదేదో మేము బడాబం ఏదో నైర్పానికి చెప్పడంలా, ఇవన్నీ 5 సంవత్సరాల్లో మేము కూడా చూసాం. చాలా మందికి ఇల్లు ఇచ్చారు. ఇల్లు వచ్చిన తర్వాత అద్దె ఇల్లు కట్టుకున్న తర్వాత వీడు వైసీపీ వారు కాదు ఇంకో పార్టీ వారు అని చెప్పి బిల్లులు నిలిపేసినారు. అవన్నీ ప్రభుత్వంలో జరగవు. మేము వాళ్ళు చేసిన తప్పు చేసేదానికి సిద్ధంగా లేం. ఏ ప్రభుత్వంలో ఏ పార్టీ వారికైనా తెలుగుదేశం, జనసేన, బీజేపీ, సిపిఐ ఎవరు పార్టీలతో సంబంధం లేదు. పెన్షన్లు ఇళ్ల విషయంలో పార్టీలకు అతీతంగా అందరికీ వచ్చే విధంగా ఈ ప్రభుత్వం మేము చర్యలు తీసుకుంటామని మీ అందరూ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈ సమయాన్ని నాకు కేటాయించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో కూడా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించేదానికి నేను సిద్ధంగా ఉన్నా. అలాగే మన రాయచోటి ప్రాంతంలో కరువు కాటకాలతో చాలా మంది మీరు టీవీలో అంతా చూస్తున్నారు, సెల్లల్లో ఇక్కడి నుంచి కువైట్, సౌదీలో, బహ్రెయిన్ వెళ్ళిపోయి అక్కడ చాలీ చాలని జీతాలతో కష్టాలు పడి మళ్ళా దేశంలోకి వచ్చేదానికి కూడా కష్టంగా ఉంది. కాబట్టి ఈ 5 సంవత్సరాల్లోనే తప్పకుండా మన ప్రాంతానికి ఎన్నో కొన్ని ఫ్యాక్టరీలు అయితేనే పరిశ్రమలు అయితేనే తీసుకొని వస్తాం. తప్పకుండా మీరు నా మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయను. నాకు ఆ దేవుడు అవకాశం కల్పించాడు. నిరంతరం 20 సంవత్సరాలు ఎమ్మెల్యే కావాలనుకున్నా ఒకేసారి నన్ను మంత్రి కూడా చేశారు. కాబట్టి ఇంకా నాకు ఏ విధమైన ఆశ లేదు. మీరు ఇచ్చిన నమ్మకాన్ని వమ్ము చేయను. వచ్చే 5 సంవత్సరాలు మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి. తప్పకుండా ఈరోజు నేను ఆ మంత్రివర్గంలో ఉన్నాను కాబట్టి ఇక్కడ అధికారులతో మనకు వర్కులు చేయించుకునే స్తోమత అధికారం మనకు ఉంటుంది. కాబట్టి ఏదైనా చిన్న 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 పొరపాటు నా వల్ల అయితే క్షమించండి. 5 సంవత్సరాలు మీ అందరికీ అందుబాటులో ఉన్నాను. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.